Hello everyone. Welcome to my channel MNT Kids Videos. ఒక ఊరిలో రాజు అనే మంచి మనిషి ఉండేవాడు. పేదవాడు. రోజూ కూలిపని చేసి తినేవాడు. కాని కొన్ని రోజులు పని దొరకక ఆకలితో ఉండేవాడు. ఒకరోజు చలి ఎక్కువగా ఉండటంతో కడుపు ఖాళీగా ఉన్న రాజు తట్టుకోలేకపోయాడు. అప్పుడే అతనికి ఒక ఆలోచన వచ్చింది. నేను నా అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి. అతను బాగా ధనికుడు. ఒకసారి సహాయం అడిగి చూద్దాం. రాజు నడుచుకుంటూ అన్నయ్య ఇంటికి వెళ్ళాడు. పెద్ద గేటు, పెద్ద ఇల్లు, అన్నయ్య చక్కగా కుర్చీలో కూర్చుని పాలు తాగుతూ, స్వీట్లు తింటూ ఉన్నాడు. అన్నయ్యా, కాస్త సహాయం చేయు. నాకు పనిచేయడానికి పనిలేదు. కొంచెం ధనం అయినా ఇస్తావా అని అడిగాడు. అన్నయ్య గొంతెత్తి నవ్వాడు. ఏమిరా రాజూ! నాకే డబ్బుల్లేవు. నీకేం ఇస్తాను అని రాజును బయటకు పంపేశాడు. రాజు బాధతో తిరిగి నడుచుకుంటూ వస్తున్నాడు. అప్పుడు రోడ్డుమీద ఓ మెరిసే రాయి కనిపించింది. ఆ రాయిని రాజు అలా తీసుకున్నాడు. అప్పుడే ఒక్కసారిగా, రాజూ! నీకు మూడు కోరికలు కోరుకునే అవకాశం ఉంది అనే ఓ మధురమైన గళం వినిపించింది. రాజు ఆశ్చర్యపోయాడు. రాయితో మాట్లాడటం ప్రారంభించాడు. నిజమా? అప్పుడు నాకు మొదటి కోరికగా కడుపు నిండా భోజనం కావాలి. చూస్తే అతడి ఎదుటే పొంగలి, పాయసం, చక్కెర చిప్పలు. రాజు తినేశాడు. రెండో కోరిక మంచి ఇల్లు కావాలి. ఒక్కసారిగా ముందు పెద్ద ఇల్లు. అందులో మంచం, పూసిన పూలు, మంచి వాసనలు. మూడో కోరిక ఇక మిగిలిన జీవితం సంతోషంగా గడవాలి. అంతే. రాజు బాగా ధనవంతుడైపోయాడు. మంచి దయగల మనిషిగా అందరికీ సహాయం చేస్తూ, అందరి ప్రేమ పొందుతూ ఉండేవాడు. కాని ఈ విషయం అన్నయ్యకు తెలిసింది. ఆ రాయితో ఇలాంటివి జరుగుతాయా? అది నాకు దొరక్కపోతే ఎలా అని అనుకున్నాడు. ఒక రాత్రి రాజు నిద్రపోతుండగా అన్నయ్య వచ్చి రాయిని దొంగిలించాడు. ఆ రాయిని తీసుకుని పడవలో కూర్చుని సముద్రం వైపు పారిపోయాడు. అక్కడికి వెళ్లి ఇలా కోరాడు. ఓ రాయి! నాకు ఉప్పు కావాలి. చాలా ఉప్పు. నేను అమ్ముతాను. అంతే. రాయి మాంత్రికంగా పనిచేసింది. పడవలో కుప్పలు కుప్పలు ఉప్పు వచ్చేస్తున్నాయి. కాని అన్నయ్యకి రాయిని ఆపడం రాదు. ఉప్పు ఇంకా ఉప్పు, ఇంకా ఇంకా ఉప్పు అలా పెరిగిపోతుంది. పడవ నిండిపోయింది. పడవ బరువుతో తట్టుకోలేక తలకిందులైంది. అన్నయ్య మునిగిపోయాడు. రాయి కూడా సముద్రంలోకి జారిపోయింది. అప్పటినుంచి అదే రాయి ఇంకా కూడా సముద్రపు అడుగున ఉప్పు తయారు చేస్తోంది. అందుకే సముద్రం ఉప్పుగా మారిపోయింది. నీతి: పేరుకు ధనవంతుడు అయినా మంచితనం లేకుంటే ఏమొస్తుంది? మంచి మనసు ఉన్నవాళ్లకు మాత్రం దేవుడు ఎప్పుడూ సహాయం చేస్తాడు. కనుక మనం ఎప్పుడూ మంచి మనుషులుగా ఉండాలి.